ఫ్రెండ్స్, దొంగతనం చేస్తూ దొరికిన DSP తీవ్ర షాక్లో డీజీపీ. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇటీవల కొంత మంది పోలీసులు చేస్తున్న పనుల వల్ల మొత్తంగా డిపార్ట్మెంట్ వివాదాల్లో చిక్కుకుంటుంది. ఎవరికైనా అన్యాయం జరిగితే వెంటనే పోలీసుల దగ్గరకు వెళ్ళి ఫిర్యాదులు చేస్తారు. కానీ కొంతమంది మాత్రం బాధితులను వేధించడం, వారి బలహీనతలను ఆసరాగా చేసుకుని దారుణాలకు పాల్పడుతున్నారు. కొంతమంది పోలీసులు దొంగలుగా కూడా మారుతున్నారు. అయితే ప్రస్తుతం మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఒక లేడీ DSP వ్యవహారం పెను దుమారంగా మారింది. అయితే రక్షించాల్సిన పోలీసు అధికారి దొంగగా మారిన ఘటన మధ్యప్రదేశ్లోని భోపాల్లో చోటు చేసుకుంది. అయితే పోలీస్ హెడ్ క్వార్టర్స్లో డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుగా పనిచేస్తున్న శంక కల్పన రఘువంశీ తన స్నేహితురాలి ఇంటి నుంచి రెండు లక్షల నగదు, ఒక మొబైల్ ఫోన్ దొంగిలించినట్టు పోలీసులు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. భోపాల్లోని జహాంగీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన సంభవించింది. అయితే బాధితురాలు తన ఇంట్లో మొబైల్ ఫోన్ను ఛార్జింగ్ పెట్టి స్నానం చేయడానికి వెళ్ళారు. అదే సమయంలోని ఇంట్లోకి ప్రవేశించిన DSP కల్పన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న రెండు లక్షల నగదుతో పాటు మరో సెల్ ఫోన్ను తీసుకుని వెళ్ళిపోయింది. అయితే బాధితురాలు తిరిగి వచ్చి చూడగా డబ్బు, ఫోన్ కనిపించకపోవడంతో అనుమానం వచ్చి వెంటనే సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించారు. అప్పుడు DSP ఇంట్లోకి రావడం, బయటకు వెళ్ళడం స్పష్టంగా రికార్డ్ అయింది. ఆమె చేతిలో కరెన్సీ నోట్లు కట్ట పట్టుకుని ఉన్న దృశ్యాలు కూడా కనిపించాయి. దీంతో షాక్కు గురైన బాధితురాలు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే ఈ ఘటన ప్రస్తుతం మధ్యప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్లో సంచలనంగా మారింది. దీనిపై ఉన్నతాధికారులు లేడీ DSPకి చివాట్లు పెట్టిన వార్తలు వస్తున్నాయి. ఈ ఘటనకు చెందిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. Thank for watching friends.